Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి జర్నీ vlog అనమాట. మేము బోధన్ అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అనేది లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. ఆల్రెడీ గిఫ్ట్స్ కొనడానికి కూడా వెళ్ళాం కదా, ఆ వీడియోలో చెప్పాను. చిన్న ఫంక్షన్ ఉంది అని చెప్పి అయితే చెప్పాను కదా. లక్కీ అరవకు, లక్కీ ఆగు లక్కీ. ఇంకా మేమైతే జర్నీలో ఉన్నాము. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం కూడా. మనం ఎన్నింటికి స్టార్ట్ అయ్యాం బావా? 7కి కదా, అంతే. 7కి స్టార్ట్ అయ్యాము. వదిన దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి 7:30కి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. వదిన కూడా పికప్ చేసుకొని ఇంకా మేము మా వదిన వాళ్ళైతే హైదరాబాద్ నుంచి బోధన్ అయితే వెళ్తూ ఉన్నాము. దారిలో ఉన్నాము. ఇదంతా జర్నీ vlog అనమాట, చూస్తూ ఉండండి. బావా హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను. లక్కీ నువ్వు కూడా హాయ్ చెప్పు నాన్న. లక్కీ హాయ్ చెప్పు. మీ డాడీ ఎలా చెప్పాడు నువ్వు కూడా అలాగే చెప్తున్నావా గబ్బుదానా? ఇంకా వెనక వచ్చేసి పిల్లలు ఉన్నారు. నమ్ము ఉంది వెనక. మింటూ మింటూ హాయ్ చెప్పు. ఏ చిన్ను చిన్ను ఏ చిన్ను ఇటు ఇటు చిన్ను ఇటు. ఏ చిన్ను నా అలా గోల్ చేస్తున్నారా? నేను కారు దింపేస్తారా? ఏ చిన్ను ఓయ్.
నేను వస్తాను దగ్గరికి.
ఇంకా ప్రెసెంట్ అయితే దారిలో వెళ్తూ ఉన్నాము. ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట. ఒక 2 పార్సిల్స్ అయితే తీసుకున్నాము. కార్లో పిల్లలు ఏదన్నా గోల్ చేస్తే తింటారులే అని చెప్పేసి. ఇంకా పిల్లలు అయితే తిన్నారు. ఇంకా దారిలో మళ్ళీ ఎక్కడైనా ఆపితే ఇంకా అప్పుడైతే టిఫిన్ చేసి. ఏంటి బాబా ఏంటి గబ్బిళ్ళాలా ఏంటి?
అయ్యలే డ్యామ్ సెల్సా ఎన్ని ఉంటాయి చూడు, ఏంటి
అవే బ్యాట్.
బ్యాట్స్ కాదు.
నేను మా హస్బెండ్ అయితే ఒక గేమ్ పెట్టుకున్నాం అనమాట. ఎవరిది ఇప్పుడు ఇది? నాది 9, నీ 0 కదా. 85 + 9 ఎంత? 94. 94 94 గేమ్ ఏంటి అనుకున్నారా? సరదాగా ఏం గేమ్ అంటే ఇప్పుడు వైట్ కార్సే తీసుకున్నాము. White colour cars, white colour నువ్వు చెప్పు బావా. వైట్ కలర్ కార్స్లో లాస్ట్ దానికి నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ ప్లేట్, ఆ నెంబర్లో లాస్ట్ డిజిట్ అయితే తీసుకోవాలి. అంటే ఇప్పుడు లాస్ట్లో 9 ఉంది కాబట్టి 9 నెంబర్ తీసుకున్నాను నేనైతే. అట్లా ఇప్పుడు మొత్తం కూడా లాస్ట్ నెంబర్ కౌంట్ చేసుకుంటూ మనకి 100 ఎవరిదైతే ఫస్ట్ అవుతుందో వాళ్ళు విన్ అన్నట్టు. ఇంక ఇప్పుడు నాదైతే 85 95 దాకా వచ్చేసింది నెంబర్ ఆల్రెడీ. ఇందాకే స్టార్ట్ చేసాము గేమ్. నేనే లీడ్లో ఉన్నాను. మా హస్బెండ్ది. బావా నీది ఎంత ఉంది నెంబరు?
58.
58? విన్ అయితే మరి నాకేమిస్తావు?
vlog ఇచ్చేస్తా,
vlog ఇస్తావా? చెప్పు, విన్ అయితే నాకేమిస్తావు?
వీడియో అప్లోడ్ చేసుకో.
వీడియో అప్లోడ్ చేసుకోవడానికి నెట్ ఇస్తావా? చాలే నీ సంబడం. ఫైనల్గా ఎవరు విన్ అవుతారో చూడాలి. సరదాగా అంటే ఫన్నీగా టైం పాస్ చేయడం కోసం అని చెప్పి ఈ గేమ్ అయితే ప్లాన్ చేశారు మా హస్బెండ్. ఇంకా vlog నడుస్తూ ఉంటుంది, మా జర్నీ నడుస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
Plus
ఇదిగో బావా 7 నెంబర్ 7 ఉంది దాని మీద, అది నీకే.
58 plus 7, 8 plus 7 65.
50 6 65. ఇక్కడ 7 నెంబర్ ఉంది లాస్ట్ డిజిట్, ఆ 7 నెంబర్ హస్బెండ్ అన్నట్టు. జర్నీ టైంలో మీలో ఎంతమంది ఇలాంటి గేమ్స్ ఆడతారో కామెంట్ చేయండి. అదిగో వైట్ కలర్ కారు 5 ఉంది దాని మీద, 100 100 అయిపోయింది నాది. బావా విన్నర్ ఎవరు?
Winner winner chicken dinner నేనే.
నేనే విన్ అయ్యా. మరి నాకేమిస్తావు గిఫ్ట్?
చికెన్ డిన్నర్ తీసుకో.
నీ మొహం ఇంకోసారి నీతో ఏం పందెం పెట్టుకొని పోవే.
పందెం ఎవరు పెట్టారు? అబ్బా నువ్వేదో పెట్టినప్పుడల్లా గెలిస్తే ఇస్తున్నట్టు. మన లాస్ట్ టైం 10,000 గెలిచాను, ఇచ్చావా?
ఇయ్యలే.
ఎక్కడిచ్చా 10,000?
ఇప్పుడు 10,000 నీ పాకెట్లోనే పెట్టుకున్నాను.
నా కాడి నుంచి నువ్వు 10,000 మళ్ళీ.
అవన్నీ దీంట్లో మాట్లాడకూడదు, పర్సనల్స్ కొన్ని ఉంటాయి, అవన్నీ మాట్లాడొద్దు. ఇప్పుడు చెప్పు,
ఓడినా మా దగ్గర మాకే బొక్క, గెలిచినా మాకే బొక్క.
ఓడినా మీకే లాసు, గెలిచినా మీకే లాసా?
ఎట్టపోయినా మా డబ్బులే పోతాయి. ఎందుకమ్మా
మరి ఎవరు పెట్టమన్నారు నిన్ను గేమ్? నేను పెట్టమని చెప్పాను అయింది. నువ్వే ఈ గేమ్ ప్లాన్ చేసింది.
ప్లాన్ చేసిన నేను బీలేం భాష.
చూసారా, చీటింగ్ చేయడంలో హస్బెండ్ అసలు ఫస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పు,
ఓకే మళ్ళీ గేమ్ ఆడదాము. ఈసారి ఎవరు గెలిస్తే
మళ్ళీ స్టార్ట్ చేద్దామా కొత్తగా?
ఓకే, ఇప్పుడు గెలిస్తే చికెన్ డిన్నర్.
ఇప్పుడు గెలిస్తే చికెనా?
Dinner. Okay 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 let's play.
సరే, ఏదో ఒకటి small gift. సరే,
Sir నా టర్న్ 7.
ఆల్రెడీ 7 ఉందా ఫస్ట్? సరే, నీ 7. సరే, మళ్ళీ ఆడుతున్నాము, ఎవరు విన్ అవుతారో చూద్దాం. నాది 4.
ఓకే
సరేనా? 4. White colour cars, only white colours cars. ఇంకా గేమ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము. మా జర్నీ కూడా ఇంకా జర్నీ కూడా వెళ్తూ ఉన్నాము, కంటిన్యూ అవుతూ ఉంది.
కంటిన్యూ.
ఇంకా మరి మా వారు ఈ గేమ్ పిచ్చిలో పడి మధ్యలో టిఫిన్కి ఆపుతారో ఆపరో తెలీదు. అది ఇట్లా అయితే ఉంది. ఏంది మా? సరే, నిజామాబాద్ ఇంకా 88 కిలోమీటర్స్ ఉంది. ఏ ఆకలి అవుతుంది.
ఆపుతాం. ఇప్పుడు ఆకలి అవుతుంది అంటావు, మళ్ళీ అంత దూరమా అంటావు. ఏదో టీ టైం కూడా ఉంది.
ఇంక ఇక్కడైతే ఆనియన్ వద్దు, నార్మల్ దోశ. ఆహా, నార్మల్ దోశ. ఇంక ఇక్కడైతే టిఫిన్ చేయడానికైతే ఆగామన్నమాట. నమ్ము హాయ్ చెప్పు, మింటు హాయ్ చెప్పు, లక్కీ హాయ్ చెప్పు. నువ్వు కూడా హాయ్. నాకు చెల్లి ఎంత బాగా చెప్పిందో చూడు. ఇంక ఇక్కడ హస్బెండ్ అయితే లోపల వదిన చిన్నబాబు ఉన్నాడు కదా, అందుకని వదిన కారులోనే కూర్చుందనమాట. ఇంక వదినకి ఏం కావాలని అడగడానికైతే వెళ్తున్నారు, వెళ్ళి అడిగేసి వస్తున్నారు. ఇంకైతే టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ అనేది జర్నీ స్టార్ట్ అవుతూ ఉంది. చూడండి, చూస్తూ ఉండండి.
అక్కడ ఆవులేమా?
టిఫిన్ చేసేసి మళ్ళీ కార్ అయితే ఎక్కేసాము. జర్నీ అనేది మళ్ళీ కంటిన్యూ అయితే అయిపోయింది. పిల్లలు అయితే కార్లో గోలగోల చేసేస్తున్నారు.
కాదు మమ్మీ, చెల్లి నమ్మక
ఏ మింటూ ఏంది గోలా?
మమ్మీ, చెల్లి నమ్మకది కచీఫ్ అడ్డు పడేస్తుంది.
అవునా, సరే
అవును.
హైలైట్స్.
బావా, గేమ్ ఎంతవరకు వచ్చింది? మర్చిపోయావు కదా గేమ్ సంగతి, మధ్యలో తినడానికి ఆగేసరికి.
నేనే లీడింగ్లో ఉన్నా.
ఎంత?
నేను లీడింగ్లో ఉన్నది ఎంత?
12, నాది 11.
11.
అంతే, మర్చిపోయాం. తర్వాత ఇంకా కౌంట్ ఏం చేయలే. ఇంకా బోధన్కి కాదు, నిజామాబాద్కి 77 కిలోమీటర్స్. ఇంకా 2 టోల్ ప్లాజాస్ అయితే అయిపోయినాయి. ఇంకా 1 టోల్ ప్లాజా ఉంది, అది కూడా ఇందల్వాయి టోల్ ప్లాజా. ఇదేందయ్యా ఇది? ఇది మేం చూడలా. వాళ్ళు చూడు లారీల లక్కీ ఎలా కూర్చున్నారు.
ఏకటి 65 ఉంది రా నిజామాబాద్.
65 కిలోమీటర్లు ఉంది ఇంకా నిజామాబాద్.
కామారెడ్డి ఏడే ఉంది, దాని చుట్టూ పోనీ అయితే.
అబ్బా భలే ఉంది రోడ్డు,
బాగుంది, హై క్లాస్ రోడ్లా ఉంది.
కొత్తగా వేసినట్టు, కొత్తగా వేసారు ఈ రోడ్లన్నీ.
అంతా బాగా చేశారు రోడ్లు.
బా ఇలాంటి రోడ్డు అయితే జుప్పని వెళ్ళిపోవచ్చు.
అవును. ఇళయరాజా పెడతావా?
ఇందల్వాయి టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి పట్టిద్ది ఒక గంట పట్టిద్దేమో కదా, అంతే ఒక గంట పట్టిద్ది ఇంక ఇక్కడి నుంచి.
తీసుకొచ్చాం అప్పుడు.
ఈ నిజామాబాద్ రైల్వే స్టేషన్ ముందు ఇగో బంతిపూలు ఆల్రెడీ 2 చోట్ల చూసాము, ఎక్కడ ఫుల్ ఫుల్ రేట్లు అయితే చెప్పేశారు.
ఇది మార్కెట్.
ఇప్పుడు ఇటు చూద్దామని ఆగాం.
మమ్మీ ఏంది మింటూ?
మమ్మ కూర్చుంది.
బంతిపూలు వడ్డీ అమ్మా. అదే బంతిపూలు తీయమని వచ్చింది.
పెద్ద మేడం, ఇది చిన్న. कितना होना साहब? पाव किलो 50 रुपये आता सर। बड़ा होना मैडम और पतला था देख।
ఉతురు అను ఏంటిది?
మమ్మీ ఏడుస్తుంది.
మమ్మీ ఏడుస్తుందిరా.
मैडम 240 हो रहे
అర్థం కానీ అర్థం కానీ.
డాడీ, ఇంకా అలా డబ్బాస్ ఏంటి?
1 మినిట్.
పెద్ద పెద్ద డబ్బా. టూ డబ్బాసేనా? ఈ డబ్బా ఎక్కడ ఉంది?
అన్ని ఫ్లవర్స్.
చెప్పండి అమ్మా.
అయితే మమ్మీ
నువ్వేం చేస్తున్నావు?
ఇంత పెద్ద పువ్వు అది ఆపు, నువ్వు ఆపకు.
ఎందుకు? నీ ఫోన్ నీ దాంట్లో పెట్టుకోవడానికి బా ఏంది నాకు రావట్లేదు.
లక్కీ వేస్తూనే ఉంటుంది, వదిలేసి లక్కీ వదిలే. తర్వాత ఆపు. వెళ్ళి పెట్టేసి
కెమెరా అది ఓపెన్ పైన వీడియో కొట్టు.
పూలు వెనకబెట్టు, అమ్మ కాడకూడదు.
వెనకాల ఎక్కడ పట్టింది? వచ్చేసాము.
వచ్చేసింది,
Lucky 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 వచ్చేసాం.
ఇల్లు వచ్చేసింది మన ఇల్లు, మన ఇల్లు వచ్చేసింది మింటు.
అదేంది లక్కీకి చెప్పరా?
లక్కీకే.
ఆడికి వెళ్దాం.
అన్ని.
నాని
నానియా?
నాని.
నాని వెళ్దామా? వచ్చాం మింటూ.
అటుమ్మ.
మింటూ వచ్చేసాము, మింటూ వచ్చేసాం మింటూ.
నాన్న వచ్చిందాం.
నానమ్మ వచ్చాము.
నాన్న వచ్చిందమ్మా.
హారన్ కొట్టు, మా వదిన పరిగెత్తుకుంటూ వచ్చింది.
లగెత్కా మనుషులు కాదు.
అత్త నాన్నమ్మ.
ఎవరు మింటూ?
నాన్నమ్మ వచ్చిందాం.
నానమ్మ వచ్చిందా?
వస్తుంది, చిన్న వస్తుంది.
ఇవి లోపల సెట్ చేసి ఈ బాక్స్ ఇస్తే దీంట్లో వేయచ్చు.
స్టార్ట్ చేస్తున్నా. Mummy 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 pin తీసుకో.
పాజ్ చేయనమ్మ. ఏడు చూపి మామయ్య చూసే చూపి ప్లేస్ అయ్యండి. ఆల్ రౌండ్ అంతా ఒకసారి చూపించేసి ఆపేసేసి. డిక్కీ అంతా ఇట్లే చినిగిపోయింది.